Hi everyone, welcome to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే మేము మూవీకి అయితే వెళ్తున్నాము. ఏ మూవీకి వెళ్తున్నాము ఏంటనేది మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. హరిహర వీరమల్లుకి అయితే వెళ్తున్నాము. రాజా హాల్కి అయితే వెళ్తున్నాము. పాత బస్ స్టాండ్ వెనక వైపు ఉంటుంది కదా, ఆ హాల్కే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి సౌండ్ సిస్టమ్ బాగుంటుందనేసి ఏ కొత్త సినిమా వచ్చినా మేమైతే దీనికే వస్తాము. జనాలు అయితే చాలామంది వస్తున్నారు. ఒకప్పుడు మూవీకి వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాలంటే కొంచెం భయంగా ఉండేదన్నమాట. జనాలు ఎక్కువగా ఉంటారు, తోసుకుంటూ ఉంటారు అనేసి. ఇప్పుడు ఆ భయమే లేదు, ఆన్లైన్లో బుకింగ్ కాబట్టి మేము బుక్ చేసుకున్నాము నిన్ననే. ఇంకా టికెట్ అయితే ఆఫ్టర్నూన్కి అయితే అనుకున్నాం, కానీ ఈవినింగ్కి అయితే దొరికింది. ఆఫ్టర్నూన్ షోకి అయితే చాలామంది బుక్ చేసేసుకున్నారు ఆల్రెడీ. ఇంకా ఈవినింగ్ షోకి అయితే వెళ్తున్నాం మేము. 2:40కి అని చెప్పారు మూవీ. ఎన్నిటికి స్టార్ట్ అవుతుందో చూడాలి. ఇప్పటికైతే ఇంకా మేము రాలేదు. మా అన్న వాళ్ళు అయితే ముందు వచ్చేసారు. వాళ్ళంతా ఈ వీడియో అయితే షూట్ చేశారు. మా అన్న వచ్చిన తర్వాత అయితే ఏ మూవీకి అయితే వెళ్ళలేదు. ఈసారి అయితే ఈ మూవీకి అయితే వెళ్తున్నాము. వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట, ఏదన్నా ఒక మంచి మూవీ వస్తే వెళ్దాం అందరం అనేసి. ఇంకా నేను, మా అత్త, మా నాన్న, చరణ్ అయితే బస్కి అయితే వచ్చేసాము లేట్గా. ఇంకా చరణ్ నిద్రపోతా ఉన్నాడు, లేపుకొని అయితే వచ్చేసాము సినిమా చూస్తాడనేసి. ఒకవేళ లేపుకొని రాకుండా అంటే మేము వెళ్ళిన తర్వాత ఏడుస్తాడని చెప్పేసి తీసుకొని వచ్చేసాము. ఇప్పుడు మేము వచ్చేతలకే 2:40 అయిపోయింది. ఇంతవరకు సినిమా అయితే ఏం స్టార్ట్ అవ్వలేదు. ఇంకా మా అన్న వాళ్ళు ముందు వచ్చారని చెప్పేశాను కదా, ఏదో షాపింగ్ ఉందనేసి వచ్చారు వాళ్ళు. ఇంక ఇక్కడికైతే వచ్చేస్తున్నారు హాల్ దగ్గరికి. మేము వచ్చేదైతే వీడియో తీస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళని చూసి అయితే చరణ్ ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నాడు మా అన్న వాళ్ళని చూసి. ఇక్కడ మా అన్న అయితే చరణ్ ఎత్తుకొని పోస్టర్ దగ్గర అయితే ఒక ఫోటో అయితే తీర్చుకుంటున్నాడు. మా నాన్న వచ్చేసి వెనకాల వస్తూ ఉన్నాడు. ఇప్పటికైతే మూవీ చాలా బాగుందని టాక్ అయితే వచ్చింది. చాలామంది అయితే బాగుంది బాగుందని అయితే అంటూ ఉన్నారు. ఇంకా లోపల మూవీ జరుగుతూ ఉంది, బయటకైతే ఏం రాలేదు, అందుకని బయట అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా చరణ్ ఏం తినలేదు కదా, ఏమైనా తినిపిద్దామనేసి అయితే తీసుకొని వెళ్తున్నారు. చరణ్కి దిల్ పసంద్ అంటే చాలా ఇష్టము. ఇంకా అక్కడే పద్మావతిలో దిల్ పసంద్ తీసుకొని అయితే వచ్చారు, తింటా ఉన్నాడు. ఇక్కడ ఉదయం నుంచి నాకు దిల్ పసంద్ కావాలని అయితే అంటా ఉన్నాడు. ఇప్పుడైతే ఆ కోరిక తీరింది. ఇంకా కట్ చేయించుకొని వచ్చారనమాట పీసెస్గా. మేము అందరం కూడా తిన్నాము. ఇప్పుడైతే మూవీ నుంచి అందరూ బయటకైతే వస్తున్నారు, మూవీ అయిపోయినట్టుంది.
లోపల క్లీనింగ్ ఏమో జరుగుతూ ఉంది, అందుకని చెప్పేసి బయట వెయిట్ చేస్తూ ఉన్నాము. కొద్దిసేపు తర్వాత అయితే గేట్స్ అయితే ఓపెన్ చేశారు. ఇంకా బాయ్స్ని అయితే చెక్ చేస్తూ ఉన్నారు, లేడీస్ని అటు సైడ్ అయితే పొమ్మంటున్నారు. లేడీస్ తక్కువనే చెప్పచ్చు ఫస్ట్ రోజు కాబట్టి. ఒక 50 మెంబర్స్ ఏమన్నా ఉన్నారేమో అందరూ కలిపితే. ఇంకా పిల్లలు కూడా తక్కువగానే వచ్చారు, పిల్లలు కూడా అయితే ఎక్కువ ఏం లేరు ఫస్ట్ డే కాబట్టి. ఇంకా second day third day families ఎక్కువ వస్తాయి. ఫస్ట్ డే మామూలుగా ఫ్రెండ్స్ అలా ఉండే వాళ్ళైతే వస్తూ ఉంటారు. ఇప్పుడైతే లోపలికైతే ఎంట్రీ అయ్యాం మేము. ఇంకా అద్విత వాళ్ళ అమ్మ, మా అమ్మ వచ్చేసి ఇంటి దగ్గరే ఉన్నారు. చిన్నపిల్ల కాబట్టి రాలేదు, లేకపోయింటే వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు. ఇంకా మా అత్త అయితే వచ్చింది. ఆమెకు మూవీస్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. వచ్చిన ప్రతిసారి ఏదో ఒక మూవీ అయితే చూసే వెళ్తారు. 2:40 2:50 కల్లా మూవీ అని చెప్పారు కదా, 3 అయిపోయింది, ఇంతవరకు అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇంకా వెళ్ళి వెళ్ళగానే టైటిల్స్ అయితే పడిపోతున్నాయి. ఇంకా అందరూ అయితే ఎవరి సీట్లలో అయితే వాళ్ళు కూర్చుంటా ఉన్నారు. ఇక్కడ మా వదిన వాళ్ళ తమ్ముడు కూడా వచ్చాడు, బ్యాక్ సీట్లో కూర్చో ఉన్నాడు కదా. నందలూరులో హాల్స్ అయితే ఏం లేవు కదా, రాజంపేటలో అయితే బుక్ చేసుకుందామని చూసాడంటే అప్పటికే టికెట్స్ అయితే ఫుల్ అయిపోయాయి. ఇంకా మేము బుక్ చేసుకునేటప్పుడే బుక్ చేసాము. ఇంకా ఒకరిది జీ ఒకరిది హెచ్ అయితే వచ్చింది మాకు. ఇంకా మూవీ అయితే స్టార్ట్ అవుతా ఉంది. ఈ మూవీలో వచ్చేసి మ్యూజిక్ అయితే చాలా బాగుంది. ఇంకా రాజా హాల్ వచ్చేసి సౌండ్ సిస్టమ్ బాగుంటుంది కాబట్టి చెవులు అయితే పగిలిపోతున్నాయి సౌండ్కి అయితే. నాకైతే ఈ సౌండ్ వింటా అంటే ఒకటే అనిపించింది, పెద్దవాళ్ళకి ఎలా ఉందంటే చిన్నపిల్లలు అయితే ఇబ్బంది పడిపోతారు కదా. ఒక 3 years 4 years ఉన్న వాళ్ళైతే ఇబ్బంది పడరు, ఎంజాయ్ చేస్తారు. చిన్నపిల్లలు అయితే మంత్స్ బేబీస్ అయితే చాలా ఇబ్బంది పడతారు. సౌండ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా ఈ సాంగ్ వచ్చినప్పుడైతే ఈ సాంగ్ కన్నా ముందు ఇక్కడ ఉన్న వాళ్ళే పాడేస్తున్నారనమాట. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంత పిచ్చి ఫ్యాన్స్ అయితే ఉన్నారు ఇక్కడ. సీఎం సీఎం అని అరుస్తానే ఉన్నారు మూవీ అంతా కూడా. ఈ మూవీలో వచ్చేసి 3 సాంగ్స్ అయితే ఉన్నాయి. 3 సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి, మ్యూజిక్ కూడా చాలా బాగుంది. తర్వాత బ్రేక్ అయితే వచ్చింది, ఇంకా అందరూ అయితే లేచి వెళ్తున్నారు. ఒక 10 minutes అలా అయితే బ్రేక్ ఇచ్చారనమాట. తర్వాత వెంటనే మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ పాటికి ఎక్కువ టైం అయిపోయింది కాబట్టి. ఇంకా మూవీ వచ్చేసి ఫైనల్కి అయితే చేరుకుంది. మూవీ చాలా బాగుంది. లాస్ట్ ఫైట్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంది. ఫస్ట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది, సెకండ్ పార్ట్ కూడా ఉందంట ఈ మూవీ వచ్చేసి. ఇంకా అందరూ అయితే లేచేసి వెళ్ళిపోతున్నారు. జనాలకి మూవీ స్టార్ట్ అయిపోయేటప్పుడు లోపలికి వెళ్ళాలని ఎంత తొందర ఉంటుందో బయటకు వచ్చేటప్పుడు అంతే తొందర అనమాట. తోసుకుంటూ అయితే వెళ్తూ ఉన్నారు. మేమైతే ఒక 2 minutes అలా కూర్చున్నాము, అందరు వెళ్ళిన తర్వాత వెళ్దామనేసి ఇంకా బయటకైతే వచ్చేసాము.
జనాలు వచ్చేసి చాలా ఎక్కువ మంది అనే చెప్పచ్చు. హాల్ అయితే నిండిపోయింది, ఒక సీట్ కూడా ఖాళీ అయితే లేదు. ఇంక ఇప్పుడు వచ్చేసి మూవీ లేదంట, 7కి అయితే స్టార్ట్ అవుతుందంట మళ్ళీ, అందుకని జనాలు అయితే ఏం లేరు. మేమైతే మా మూవీ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకున్నాము. ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. Thank you so much for watching this video.